To S S C Media.
Shivasai family members అందరికీ నమస్కారము. టుడే స్పెషల్ టాపిక్ తెలుగు బిడ్డకు భారతరత్న. దేశానికి ఏకైక తెలుగు ప్రధాని పాములపర్తి వెంకట నరసింహారావు గారి కీర్తి భారతరత్న పురస్కారంలో నింగినంటింది. పదహారు భాషలు తెలిసిన పదహారణాల పివి జన్మించింది ఉమ్మడి వరంగల్ జిల్లాలో అయినా నాయకుడుగా ఎదిగింది నగరంలోనే. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ముద్దుబిడ్డగా పేరు పొందిన పివి ఆంగ్లేయులు నిషేధించిన వందే మాతర గీతాన్ని పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో వారి ఎదుటనే సహచర విద్యార్థులతో కలిసి వారు ఆ గీతాన్ని ప్రాంగణమంతా ప్రతిధ్వనించేలా ఆలపించారు. దీనితో ఆయనతో పాటు పలువురికి ప్రవేశాలను రద్దు చేయడంతో పివి నాగ్పూర్లో డిగ్రీ చేశారు. మెహదీపట్నం నుంచి విమానాశ్రయానికి వెళ్లే వారధికి పివి నరసింహారావు ఎక్స్ప్రెస్గా నామకరణం చేశారు. తెలంగాణ పశు వైద్య విశ్వవిద్యాలయానికి పివి నరసింహ విశ్వవిద్యాలయం పేరు పెట్టడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి జులైలో నగరానికి వచ్చి స్నాతకోత్సవంలో పాల్గొన్నారు. ఆ సందర్భంలో ఢిల్లీకి రాజైన తల్లికి కొడుకే అని స్వగర్వంగా చెప్పుకున్నారు. దేశ ప్రధాని అయినాక ఆయన పాల్గొన్న తొలి సమావేశంలో ప్రధానమంత్రి తెలుగులో పూర్తిగా ప్రసంగం చేయటం కూడా ఇదే మొదటిసారి. పివి విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు తెలుగు భాష అభివృద్ధికి తెలుగు అకాడమీని స్థాపించారు. నేటి యువతకు పివి ఓ ఆదర్శం. ఆయన ఉన్నత విద్య పారంగికుడే కాక బహుభాషా కోవిదుడు. వాటిని ఆయన చాలా వేగంగా నేర్చుకున్నారు. ప్రధానిగా ఉన్నప్పుడే కంప్యూటర్లు వచ్చాయి. ఆంగ్లంలో టైప్ చేయడం కొంత కష్టమైనా కొద్ది రోజుల్లోనే వినియోగించడం నేర్చుకున్నారు. ఆర్థిక శాస్త్రవేత్త నిపుణుడుగా పేరు పొందారు. ఆత్మకథ రాసుకొని పివి రవీంద్ర భారతిలో ప్రముఖ రచయిత సమావేశంలో పాల్గొన్నారు. రజాకారుల అరాచకాల నుంచి హైదరాబాదు సంస్థానాన్ని విముక్తి కలిగించాలని స్వామి రామానంద తీర్థ సారథ్యంలో పోరాటం చేశారు. సామాజిక సంక్షేమమే లక్ష్యం. ఆయుర్వేదాన్ని ప్రాచుర్యంలోకి తీసుకురావాలనే కాంక్షతో పివి కృషి చేశారు. ఔషధ మొక్కలను పెంచడం, ఆయుర్వేదం యొక్క విశిష్టతను గురించి వివరించడం, మోయినాబాద్లో ఈ కేంద్రం ఆయుర్వేదంలో ఔషధ వనాన్ని ఏర్పాటు చేయడం గమనార్హం. పివికి ఇష్టమైన కారు. పివి విదేశ వ్యవహారాల మంత్రిగా ఉండగా సొంత ఖర్చులతో ఓ కారు కొనుక్కున్నారు. ఎంతో ఇష్టమైన దానిలోనే ఆయన నగరమంతా తిరిగేవారు.
ఉస్మానియా పూర్వ విద్యార్థి పివికి భారతరత్న లభించడం ఎంతో గర్వంగా ఉందని యూనివర్సిటీ వీసీ డి రవీందర్ తెలిపారు. సో ఇదండి, మన తెలుగు బిడ్డకు భారతరత్న లభించడం మన తెలుగు వారందరికీ గర్వకారణం. Thank you, thank you to all.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.